So hi guys, welcome to our YouTube channel. War 2 movie నుంచి అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. దాని గురించి, ఆ మూవీ గురించి అయితే మనమైతే క్లారిటీ అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో దానికన్నా ముందు రిక్వెస్ట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి జస్ట్ కేవలం అంటే కేవలం 50 లైక్స్ మాత్రమే టార్గెట్ ఇస్తున్నా. కొట్టేయండి, కొట్టేయండి ప్లీజ్. సో WAR 2 సినిమాలో హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్తో పాటు టైగర్ ష్రాఫ్ కూడా ఉండబోతుందని క్లారిటీ అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మూవీ షూటింగ్ ఇప్పటివరకు అయితే 100% అయితే కంప్లీట్గా అయితే అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ అన్న హృతిక్ రోషన్ మధ్యలో ఉన్న డ్యాన్స్ సీన్ కూడా షూట్ చేసిరంట మన డైరెక్టర్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ సినిమా హిట్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా అనేది మాట్లాడుకుందాం. మన జూనియర్ ఎన్టీఆర్ అన్న సన్ ఆఫ్ అర్జున్ వైజయంతి మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆగస్ట్ 14న WAR 2 సినిమా వస్తుందని అన్నాడని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ అన్న చెప్పిందంటే మనమైతే నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు అని అడిగితే అంటే ఆ రోజున వచ్చే ఛాన్స్ కూడా లేదు, కొన్ని మూవీ షూటింగ్ వల్లనో రాకపోవచ్చు, బట్ 100% వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో ఈ సినిమా హిట్ అయ్యే ఛాన్స్ ఎవరి మీద డిపెండ్ అయి ఉందంటే నేను 100% చెప్తున్నా, డైరెక్టర్. డైరెక్టర్ స్క్రిప్ట్ బాగా రాసి, స్టోరీ మంచిగా ఆడియన్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి, దాని తర్వాత ఎన్టీఆర్ అన్నని హృతిక్ రోషన్ మంచిగా చూపిస్తే ఈజీగా అయితే ఇండియా వైజ్గా బ్లాక్ బస్టర్ అవుతుంది. లేకపోతే స్టోరీ బాగా లేకపోయినా సరే ఎన్టీఆర్ని హృతిక్ రోషన్ అనవసరంగా తీసుకుని అనవసరంగా క్యారెక్టర్ రాసుకుంటే పక్కా సినిమా ఫ్లాప్ చేయడానికి మన తెలుగు వాళ్ళతో సహా బాలీవుడ్ వాళ్ళు కూడా సిద్ధంగా అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. బాలీవుడ్ వాళ్ళకి ఇలాంటి సినిమాలు చూసి చూసి చాలా బోర్ అయితే కొట్టేస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తం ఏముండదు, ఆ గన్ షూటింగ్ ఇంకా షర్ట్ ఇప్పడం అది ఉంటుంది. కానీ ఫస్ట్ టైం ఇలాంటి షర్ట్ ఇప్పడంలో మన ఎన్టీఆర్ని చూస్తున్నాం మన తెలుగు అనేసి పక్కా హిట్ చేయొచ్చు. But only depends on director అని నేనైతే చెప్తున్నా. మరి మీరు దేని గురించి అనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సినిమా హిట్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. నేనైతే డైరెక్టర్ మీద హోప్స్ అయితే పెట్టుకుంటున్నా. తను సరిగా చూపించలేకపోతే పక్కా WAR 2 అయితే డిజాస్టర్ అవ్వబోతుంది ఫిక్స్. 500 క్రోర్స్ పైన వసూలు చేయాలి హిట్ అవ్వాలంటే. ఇంకా బ్లాక్ బస్టర్ మీ ఇమాజినేషన్కి వదిలేస్తున్నా.